ఆలస్యం చేయకుండా నేను దిల్ రాజు గారిని మాట్లాడుతుందిగా కోరుకుంటున్నాను ఇచ్చేస్తున్నాను నేను ముందుగా మైక్ యాంకర్ గారికి ఎన్నిసార్లు చెప్పిన అంటే ముందు లీడ్ అంత టైం తీసుకోవద్దు నువ్వు వాళ్ళు వెయ్యరు లేకపోతే వీళ్ళు డబ్బులు ఇవ్వట్లేదు నాకు ఏం మాట్లాడుతున్నారు అంతసేపు నువ్వు మాట్లాడకు ఎనర్జీ వేస్ట్ చేసుకో అందరికీ నమస్కారం ఫస్ట్ ఎన్నో ప్రెస్ మీట్లకి ఎన్నో ఫంక్షన్స్కి ప్రసాద్ ప్రివ్యూ థియేటర్ రావడం జరిగింది కానీ ఫస్ట్ టైం ఇంతమంది ఒక ఈ అనౌన్స్మెంట్కి వచ్చారంటే నిజంగా చాలా టీం అందరిని అప్రిషియేట్ చేయాలని ఉంది ఇందాక దొరైని అడిగితే మేనేజర్లంకి అంటే మీ స్ట్రెంత్ ఏంటో కరెక్ట్గా చూపించారనిపించింది సో నిజంగా మీరందరు ప్రొడ్యూసర్లు అవుతే ఇండస్ట్రీ ఎంత బాగుంటుంది సో రాజేష్ నీలాగా కొత్త వాళ్ళు రావాలి అలాగే న్యూ ప్రొడ్యూసర్ నరసింహారెడ్డి రమణారెడ్డి అండ్ మోహన్ డైరెక్టర్ అండ్ ఇంతమందితో శ్రీకాకుళం షెర్లా షెర్లాక్ హోమ్ టైటిల్ కొంచెం క్యాప్షన్ చదవడం కొంచెం టఫ్గా ఉంది సో ఆల్ ది బెస్ట్ ఇరవై నాలుగు మంది డైరెక్టర్లతో ఒక టైటిల్ని లాంచ్ చేయించుకొని ఈరోజు ఈవెంట్కు నన్ను పిలిచి లాంచ్ చేయించుకుంటున్నందుకు మీ ఓల్డ్ టీమ్కి ఆల్ ది బెస్ట్ మీ సినిమా మంచి సక్సెస్ అవ్వాలి ఎందుకంటే చూస్తుంటే ఏదో వైపు కనిపిస్తుంది ఇంతమందితో ఈవెంట్ జరుగుతుందంటే లోపలికి వచ్చేటప్పుడు అన్నాను ప్రివ్యూ థియేటర్ ఫుల్ అవ్వడం కాదే రేపు సినిమా రిలీజ్ అయినప్పుడు థియేటర్లు ఇలా ఫుల్ అవ్వాలి అని సో ఆల్ ది బెస్ట్ మీ సినిమా ఎంటర్టైన్మెంట్ బాగుందని చెప్తున్నారు బాగుండి పెద్ద హిట్ కావాలని కోరుకుంటున్నాను యాక్చువల్లీ ఫంక్షన్కి నిన్ను వచ్చి అడిగినప్పుడు నేనున్న బిజీలో అసలు టైం ఎలా ఇవ్వగలుగుతానంటే రాజేష్ వచ్చి సార్ కొంచెం ఫేస్ని ఏదోలాగా మార్చుకుంటే అలా చూసి వస్తానులే అని చెప్ప సో టైమింగ్స్ మార్చి పిలిచారు వచ్చే ముందు కూడా చాలా మెంటల్గా చాలా డిస్టర్బ్గా ఉన్నాను బట్ ఆఫీస్లో సార్ వెయిట్ చేస్తున్న ధోరై ఫోన్ చేస్తే వచ్చిన తర్వాత చాలా రిలీఫ్ ఉంది మీ అందరినీ చూశాక ఒక్క అంటే ఇందాకెవరు అన్నారు మీడియా వాళ్ళు అక్కడి నుంచి అన్నీ మీ ఫోటోలో పెట్టారంటే నా పైన మీకు ఇంత అభిమానం ఉందని అందుకు ఇంక అంతకంటే కేం కావాలి అనిపించింది నాకు సో ఇండస్ట్రీలో ఎప్పుడు రకరకాల పీపుల్తో జర్నీ చేస్తాం ఎప్పుడు రాళ్ళు వేయాలో వేసేవాళ్ళు మన పక్కన ఉంటూనే రాళ్ళు వేస్తూ ఉంటారు కానీ ఇలా చూసిన తర్వాత ఒక చిన్న సినిమాని నేను ఎంత సపోర్ట్ చేస్తానో మీరు ఇలా ఒక చిన్న సినిమా చేస్తున్నప్పుడు వచ్చి మీకు ఈరోజు నన్ను పిలిచినందుకు మీ సినిమాకి ఈరోజు మీడియా ద్వారా దిల్ రాజు గారు లాంచ్ చేశారు ఇంతమంది డైరెక్టర్ లాంచ్ చేశారంటే డెఫినెట్గా చాలామందికి ఇది రీచ్ అయ్యే అవకాశం ఉందని మీరు నన్ను పిలిచారు డెఫినెట్గా మీ టైటిల్ రీచ్ అయ్యి రేపు మీ కంటెంట్ కూడా బాగా రీచ్ అయ్యి పెద్ద హిట్ కావాలని కోరుకుంటున్నాను అండ్ ఇందాక నేను రాళ్ళు వేశారు అనే టాపిక్ తీసా క్షమించాలి మీ స్టేజ్ని కొంచెం రెండు నిమిషాలు ఐజాక్ చేస్తున్నాను ఎందుకంటే దిల్ రాజు మీద ఎప్పుడు రాళ్ళు వేసే వాళ్ళ గురించి కూడా అభిమానిస్తున్న ఇంతమంది ముందు వాళ్ళ గురించి కూడా మాట్లాడాలనిపించి రెండు నిమిషాలు మీడియా వారికి ఇది నా పర్సనల్ స్టేట్మెంట్ ఒక చెప్పాలనుకున్నాను ప్రతి సంక్రాంతికి సినిమాలు రిలీజ్ అవుతుంటాయి రిలీజ్ అవుతున్నప్పుడల్లా డైరెక్టర్ ఇండైరెక్ట్ నేను కష్టపడి ఎదిగి ఇవాళ ఇండస్ట్రీలో ఈ పొజిషన్లో ఉన్నందుకు ఎప్పుడు ప్రతి సంక్రాంతికి ఏదో రకంగా కాంట్రవర్షిల్ చేస్తూ నా పైన స్టోన్స్ వేస్తూనే ఉంటారు అది ఆల్మోస్ట్ మీరు అందరికీ తెలియంది కాదు సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి నడుస్తూనే ఉంది సో నేను చిరంజీవి గారు మాట్లాడుతూ వారు ఎంత బాగా చెప్పారు దిల్ రాజుకు తెలుసు దేనికి ఎలా ఏం చెయ్యాలి అని ఈజ్ ఎక్స్పీరియన్స్ పర్సన్ అని కానీ ఈరోజు కొందరు వెబ్సైట్లలో చిరంజీవి గారు మాట్లాడిన దాన్ని ఇంకొకలాగా టర్న్ చేసి రాశారు అవి రెండు ప్రముఖ వెబ్సైట్లే అంటే మీరు నా పైన ఏదో రాసి మీ వెబ్సైటు ఇంపార్టెన్స్ని పెంచుకోవడానికి వేరే వాళ్ళు ఎందుకు వాడుకుంటున్నారు మీకు ఇది అవసరమా అంటే దిల్ రాజు ఏం రియాక్ట్ అవ్వడు సాఫ్ట్గా వెళ్తాడు అనుకుంటున్నారా టాటా తీస్తా చాలా రోజుల నుంచి ఓపిక పడుతున్నాను ఎందుకు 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 అని సాఫ్ట్గా వెళ్దామని సంబంధం లేకుండా పోనీ ఆ ప్రొడ్యూసర్ వచ్చి మీ దగ్గర ఏమన్నా మాట్లాడా మీకు అంత దమ్ముంటే ఆ ప్రొడ్యూసర్ని నన్నీ స్టేజ్పై పిలిచి కూర్చోబెట్టి క్వశ్చన్స్ అయిపోయేండి ఎందుకు ప్రతి సంక్రాంతికి నన్నే టార్గెట్ చేయాలి ఇంతమంది నన్ను అభిమానిస్తున్నారు కదా ఇంత నైంటీ ఫైవ్ పర్సెంట్ నన్ను ఇష్టపడతారు ఫైవ్ పర్సెంట్ ఇష్టపడతారు అది ఇష్టపడరు వాళ్ళు ఇష్టం ఒక మనిషిగా నేను అందరినీ సాటిస్ఫై చేయలేను సాటిస్ఫై చేస్తున్నాను కాబట్టి ఇండస్ట్రీలో నాకు ఈరోజు ఇంత మంచి పేరు ఉంది మీ అందరికీ తెలుసు దిల్ రాజు అంటే ఒక బ్రాండ్ బిల్డ్ చేసా వ్యాపారపరంగా వచ్చే కొన్ని కాంట్రవర్షియల్స్ని మీరు అడ్వాంటేజ్గా తీసుకొని ప్రతి సంక్రాంతికి మీ వెబ్సైట్లు మీ కొన్ని యూట్యూబ్ ఛానల్స్ కొన్నిటికి వాడుకుంటున్నారు అది హండ్రెడ్ పర్సెంట్ తప్పు